Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
చంపేయ్, నరికేయ్, రక్తం ఏర్లా పారాల్సిందే, ఇలాంటి మాటలకి నెమ్మదిగా చెక్ పడుతుందా? లేకుంటే ఇంతకు ముందున్నట్లే యథావిధిగా కంటిన్యూ అవుతుందా? మార్కో మూవీ ఫేస్ చేసిన రిస్ట్రిక్షన్స్ చూస్తుంటే మార్పు నెమ్మదిగా మొదలవుతుందనే మాటలు వినిపిస్తున్నాయి.
లాజిక్స్ కి దూరంగా ఎంటర్టైన్మెంట్ ప్రధానంగా సినిమాలుంటే హాయిగా ఎంజాయ్ చేసేవాళ్లు ఆడియన్స్. కానీ ఇప్పుడు ఆడియన్స్ టేస్ట్ మారింది. లాజిక్ తో పనిలేదు. మిగిలిన సీన్స్ ని ఎలా డిజైన్ చేసినా యాక్షన్ సన్నివేశాల్ని మాత్రం యమ శ్రద్ధగా డిజైన్ చేస్తున్నారు. మార్కో సినిమా చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని మెచ్చుకున్నారు. వెండి తెర మీద బ్లాక్ బస్టర్ అయింది సినిమా. కానీ తీరా శాటిలైట్ వరకు వచ్చేసరికి ఆంక్షలు మొదలయ్యాయి. పిల్లలు చూడదగ్గ యాక్షన్ కాదు అన్నది ప్రముఖంగా వినిపించిన మాట. మార్కో గురించి డిస్కషన్ మొదలు కాగానే అందరికీ యానిమల్ సినిమా గుర్తుకొచ్చింది. మన దగ్గర యాక్షన్ సన్నివేశాల్ని అద్భుతంగా చిత్రీకరించే దర్శకులు కొందరున్నారు. వారిలో అస్సలు మర్చిపోలేని పేరు బోయపాటి శ్రీను. సినిమా సినిమాకు ఆయన యాక్షన్ సన్నివేశాల్ని డిఫరెంట్ గా ప్లాన్ చేస్తారనే మాట ఎప్పటినుంచో ప్రచారంలో ఉంది. ఇక యంగ్ డైరెక్టర్స్ లో ప్రశాంత్ నీల్, సందీప్ రెడ్డి వాంగాకి కూడా ఇదే పేరుంది. నాని నటిస్తున్న Hit 3, Paradise, Chiranjeevi Srikanth Odela project, Akhanda 2 లాంటి సినిమాల్లో వైలెన్స్ లెక్కకు మించే ఉంటుందనే సంకేతాలున్నాయి. మార్కో ఎఫెక్ట్ ఇప్పటికి లేకపోయినా నెక్స్ట్ సినిమాల మీద ఖచ్చితంగా కనిపించే అవకాశం ఉంది అనే డిస్కషన్ ఆల్రెడీ షురూ అయిపోయింది.